హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. మరి ఈరోజు మన వర్క్ వస్తే సింగనార్లో అండి. నిన్న కూడా వెళ్ళి ఆ పాలిష్ అనేది ఫైనల్ చేయడం జరిగింది. మరి ఇప్పుడైతే క్లీనింగ్ చేస్తున్నారు. క్లీనింగ్ చేసి డోర్లన్నీ మనం ఫిక్సింగ్ అయితే చేస్తాం ఈరోజు. ఈరోజు ఈరోజు రేపు మనకి కంప్లీట్ అనేది వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది. నేనైతే ఇక్కడ లక్కీ హార్డ్వేర్ దగ్గరికి అయితే వచ్చాను అనమాట. ఇది వచ్చేసరికి అడ్రస్ ఇది మన రవీంద్ర థియేటర్, అలాగే ముత్తూట్ ఫైనాన్స్ ఉంటుంది కొంచెం ఎదురుకు వచ్చినాక దానికి ఆపోజిట్లో మనకి లక్కీ హార్డ్వేర్ అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ అది ఇదిగోండి, ఇక్కడ మీకు ఏ టు జెడ్ మొత్తం అన్నీ దొరుకుతాయండి. డోర్లు, అలాగే మెష్ డోర్లు, అలాగే బాత్రూమ్ సంబంధించిన కమోడ్స్ కానీ, అలాగే ఎలక్ట్రికల్ సంబంధించిన ఫ్యాన్స్ కానీ, వైరింగ్ కానీ, పైపులు కానీ, ఏ డోర్లతో సహా ఇక్కడ మొత్తం అన్నీ అవైలబుల్గా ఉంటుంది. మనకి లోకల్లో ఉన్న వాళ్ళకైతే కొద్దిగా దగ్గరగా ఉంటుంది కాబట్టి రేటు కూడా రీజనబుల్ రేట్లో ఉంటుంది. నేను కూడా హార్డ్వేర్ అన్నీ తీసేసుకున్నాను అండి, మనకు కావాల్సిన సామాన్లు అన్నీ. ఇదిగోండి, మనకు కావాల్సిన సామాన్లు, మేకులు, మ్యాగ్నెట్స్, హ్యాండిల్స్, ఇంకా మొత్తం ఏ టు జెడ్ మనకు కావాల్సిన అన్ని ఛానళ్ళు, అద్దాలకి వేసే ఛానళ్ళు, అలాగే సాఫ్ట్ ఛానళ్ళు, ఇవన్నీ తీసుకోవడం జరిగింది. మొత్తం మొత్తం అన్నీ తీసేసుకున్నాము. ఇక అయితే మనకి ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళకైతే కొద్దిగా రీజనబుల్ అనేది నేను చెప్తాను. ఎందుకంటే మనకి సింగనార్ దగ్గర నుంచి ఇటు పక్క లోకల్లో ఉన్న సింగనార్ కానీ, ప్రశాంతి నగర్ కానీ, అలాగే పైపుల రోడ్డు కానీ, రాజీవ్ నగర్ కానీ, కండ్రిక కానీ, నున్న కానీ, ఈ ప్రాంతంలోకి కొద్దిగా మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు అన్ని వాటర్ ట్యాంకులు కూడా ఉంటాయి ఇక్కడ. అంటే ప్లంబింగ్ సంబంధించిన సామాన్లు కూడా మొత్తం అన్నీ ఉంటాయి. మీరు ఒకసారి చూడండి, మీరు రేట్లు చూసుకొని మీరు కావాలంటే ఇక్కడికి వచ్చి చూసి మీరు కొనుక్కోండి. అడగండి, రెండు మూడు చోట్ల అడిగి మీరు ట్రై చేయండి. అయితే ఇప్పుడైతే మనమైతే సింగనార్ అయితే వెళ్తున్నాం అండి. ఈ సామాన్లు తీసేసుకున్నాను ఆల్రెడీ. మా తమ్ముడు మా బామ్మ అయితే ఇద్దరు వెళ్ళిపోయారు. ఇక్కడైతే ఇప్పుడైతే మనమైతే ఈ సామాన్లు తీసుకొని ఇక్కడ నేనైతే బయలుదేరుతున్నా. అలాగే మనం అద్దాలు కూడా ఆర్డర్ ఇవ్వాలి. కుదిరితే మధ్యాహ్నం ఇక భోజనం టైంలో కానీ ఉన్న అద్దాలు అయితే ఆర్డర్ ఇస్తాను. అలాగే ఎలమకుదురు సంబంధించిన మెష్ డోర్లు అయితే రెండు అయితే ఆర్డర్ ఇచ్చాను. అదైతే రేపు వెళ్ళాలి. డోర్ ఇలాగ వస్తుంది, దోమల మెష్ డోర్ అంటారు ఇది. ఈ బ్రౌన్ కలర్ ఒకటాను, టేక్ వుడ్ కలర్ ఒకటి అయితే మనం ఆర్డర్ పెట్టాము. అవి అయితే ఇక రేపు ఏం చేయాలంటే సాయంత్రం పూట వచ్చి ఎలంకుదుకు సంబంధించిన కట్ల పైపులు, వాటికి సంబంధించిన స్క్రూలు, ఇవన్నీ, అదే డోర్లు సంబంధించి మొత్తం అన్నీ తీసేసుకుంటాను. ఇప్పుడైతే మనం అయితే సింగనార్ అయితే బయలుదేరుతున్నాను నేను. ఇకైతే మనం హార్డ్వేర్ తీసుకొని బిల్లు దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడైతే మనం డోర్లు ఆల్రెడీ క్లీనింగ్ చేస్తారు మన వాళ్ళు బయట.
మొత్తం ఇవన్నీ అయితే క్లీనింగ్ అయితే ఇలా చేయాలి. మొత్తం ఇలా ఇలాగ ఉంటాయి. మొత్తం అన్ని నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి ఇలాగ వస్తాయి అన్నమాట డోర్లు. క్లీనింగే మనకి వర్క్ ఎక్కువ పట్టింది టైము. ఇవన్నీ క్లీన్ చేసి డోర్లు అయితే మనం ఫిక్సింగ్ అయితే చేయాలి. గీట్లు పడతాయి చూసుకో, తడి తడిపెట్టు, తడి తడిపితే. ఇంక ఈరోజు అయితే మనం ఈ బెడ్రూమ్లో అయితే ముందు డోర్లు బిగిస్తున్నాం అండి. ఈ బెడ్రూమ్లో అలాగే ఈ స్లైడింగ్ కూడా మనం బిగించాలి, స్లైడింగ్ డోర్లు. అలాగే వీటికి సంబంధించిన అద్దాలు కూడా మనం ఆర్డర్ ఇచ్చాం. ఇవాళ మనకి ఇవాళ రేపట్లో అయితే మనం మొత్తం కంప్లీట్ అయిపోద్ది వర్క్ అంతా. ఎలా ఉన్నది ఎలాగ అయిద్దో మీకు వీడియోలో అయితే మీకు వస్తుంది. ఇంకా ఇదండి ఈరోజు వర్క్. ఈరోజు ఎంతవరకు అయితే మ్యాక్సిమం చాలా వరకు అయితే మేము డోర్లు ఫిక్సింగ్ అయితే చేస్తాం. ఏంటంటే క్లీనింగే మనకు లేట్ అవుతుంది. ఆ క్లీనింగ్ కానీ ఇంకో మనిషి వచ్చి ఉంటే క్లీనింగ్ మా బావని రమ్మన్నా వస్తే మధ్యాహ్నం నుంచి వస్తాడు. వస్తే కనుక క్లీనింగ్ క్లీనింగ్ చేస్తే మనం ఒక ఇద్దరు డోర్లు ఫిక్సింగ్ అనేది చేసుకుంటే వర్క్ కూడా మనకు త్వరగా అయిపోద్ది. ఇకైతే మనం రెండు బెడ్రూమ్లో పై డోర్లు అయితే ఫిక్సింగ్ అయితే చేసామండి. కొన్ని హ్యాండిల్స్, మ్యాగ్నెట్స్ అంటే ఇంకా కంప్లీట్ చేసాం ఈ రూమ్లో. ఇంకేంటంటే స్లైడింగ్ ఉన్నాయి. ఈ స్లైడింగ్ సంబంధించిన ఛానల్ కూడా మనం కటింగ్ చేసి రెడీ చేసుకున్నాం. సాఫ్ట్ సాఫ్ట్ అనమాట ఛానల్ వచ్చేసరికి, అంటే రన్నింగ్ కూడా కొద్దిగా ఫ్రీగా అయిద్ది. అలాగే వాటికి సంబంధించిన బేరింగ్లు కూడా మనం డోర్లకి బిగిస్తున్నారు. ఇవన్నీ ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం. ఈ బిగించి మనం ఈ డోర్లు పెడతాము. అలాగే ఈ బెడ్రూమ్లో వచ్చేసరికి దీనికి కూడా డోర్లు రెడీగా ఉన్నాయి. ఇవి కూడా మనం ఫిక్సింగ్ అయితే చేయాలి. పై డోర్లు బిగిస్తాను. ఇక పై డోర్లు పని అయితే అయిపోయింది. ఈ రూమ్ ఆ రూము రెండు బెడ్రూమ్లు. ఈరోజు ఈ రెండు బెడ్రూమ్లు కంప్లీట్ చేసేద్దాము. ఇంకా మీ టైం ఉంటే ఇంకా అప్పుడు హాల్లో కానీ ఈ ఈ హాల్లో కానీ పక్కన ఇంకోటి ఇదో రూము, ఈ రూమ్లో కానీ బిగించేస్తాం. ఈ పైన ఇటు బిగిస్తాం అనమాట. ఈ రూమ్లో ఏంటంటే ఓన్లీ ఈ ఫ్రంట్ వచ్చింది, ఇటు పక్క రాలేదన్నమాట. ఇక డోర్లు అయితే మనం ఫిక్సింగ్ అయితే చేసామండి. ఇవి మొత్తం మనం కంప్లీట్ చేసాం. ఇది ఈ రూమ్లో జాయి కూడా చాలా బాగుంది. అలాగే సైడ్ కూడా మనం ప్యానలింగ్ వర్క్ కూడా చేసాం. ఈ కవర్ అవుట్ అయితే పీకేసి చిన్న మరమేకు ఉంటాయి, అవి మనం ముక్కులో కవర్ చేసుకోవాలి. ముక్కు పెట్టించి కవర్ చేస్తాను సేమ్ కలర్.
ఇంకా ఎదర్ బీడింగ్ కూడా వర్క్ కూడా చేసాం, కంప్లీట్ అయిపోయింది మనకి ఇది. అలాగే ఇటు ప్రొఫైల్ హ్యాండిల్స్ కూడా వేసాం. మనం బేరింగ్లు కూడా సాఫ్ట్ వాడాము, అంటే స్మూత్గా మూవ్ అవడానికి అయితే వాడామన్నమాట. సామాన్లు తీసుకున్నాం మొత్తం. ఓకే, ఇక అయితే మనకి ఈ రూమ్లో అయితే వర్క్ అయితే అయిపోయిందండి కంప్లీట్గా. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ మనం పక్క రూమ్లో ఉంది, పక్క రూమ్లో కూడా ఈ డోర్లు ఎక్కిచ్చేస్తే కంప్లీట్ అయిపోద్ది. ఇప్పుడు ఇక్కడైతే మనకి ఫుల్ కంప్లీట్, ఇంకా ఈ రూమ్లో వర్క్ లేకుండా అయిపోయింది. ఇక అయితే ఈ రూమ్లో ఈ డోర్లు కూడా మనం ఫిక్సింగ్ అయితే చేయాలి, ఇప్పుడు చేస్తున్నాం. ఇప్పుడు పక్క రూమ్ అయిపోయింది కాబట్టి ఇంక ఈ రూమ్లో అయిపోతే మనకు రెండు బెడ్రూమ్లు కంప్లీట్ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే ఇంకా పక్కన ఈ హాల్లో వర్క్ ఉంది, అలాగే పక్కన ఈ పైన అటక వర్క్ కూడా ఉంది, ఆ వర్క్ కూడా చేయాలి మనం. ఈరోజు మ్యాక్సిమం చాలా వరకు అయిపోద్దండి. ఇక ఏమైనా బ్యాలెన్స్ ఏమైనా ఉంటే ఇంక రేపు ఉంటుంది. రేపటితో మనకి ఇక్కడ వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది, మ్యాక్సిమం అయిపోద్ది నాకు తెలిసి, ఇంకేముండదు. ఇక అయితే మనం పైన కబోర్డ్ కూడా మనం అన్ని ఫిక్సింగ్ అయితే చేయిస్తామండి. ఇంకైతే ఇక్కడ ఈ ఈ వచ్చేసరికి అద్దాలు వస్తాయి, అద్దాలు ఆర్డర్ ఇచ్చాం మనం. ఈ రెండు డోర్లకి అద్దాలు, అలాగే ఈ పైన వచ్చేసరికి రన్నింగ్ అద్దాలు అనమాట, ఇవి కూడా వస్తాయి. ఇవి వస్తే ఇది కంప్లీట్ అయిపోద్ది. ఇక కింద కూడా అన్ని డోర్లు బిగించేసి మ్యాగ్నెట్లు వేసి కంప్లీట్ చేసాం. ఇక ఈ రోజు వరకు చాలా వరకు పని అయితే అయిపోయింది. ఈ రూమ్లో కంప్లీట్ చేసాం. ఇక అలాగే ఇక్కడ కూడా మనం ఇది కూడా అయిపోయింది వర్క్, అద్దాలు ఒకటి వేస్తే కంప్లీట్. ఇక అలాగే ఈ రూమ్లో వచ్చేసరికి ఇక్కడ కింద డోర్లు బిగించారు, ఇంకా హ్యాండిల్స్ వేయాలి. అలాగే ఇక్కడ అద్దాలు పై కానాలో కూడా అద్దాలు వేయాలి. ఇంక ఈ రూమ్లో కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక మనకు ఉన్నది ఏంటంటే బ్యాలెన్స్ కిచెన్ వర్క్ అయితే ఉందండి రేపు. ఈ కిచెన్లో సంబంధించిన డోర్లు, అలాగే బాస్కెట్లు, ఈ డోర్ క్లీనింగ్ అయితే అవ్వలేదు, క్లీన్ చేసి రేపు మార్నింగ్ ఈ వర్క్ అయితే చేయాలి. ఈ రోజు అయితే వర్క్ అయితే ఇంత వర్క్ అయితే చేసాము. చాలా వరకు వర్క్ ఇక క్లీనింగే బాగా ఎక్కువ టైం పట్టింది అనమాట. కవర్లు పీక్కొని అవన్నీ నీట్గా తుడుచుకొని తుడుచుకుని వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇదండి ఈరోజు వర్క్ అయితే. ఇక రేపే Continue వీడియో అయితే రేపటి వీడియోలో అయితే ఉంటుంది, అందరూ తప్పకుండా చూడండి. అలాగే నా ఫస్ట్ నుంచి చేసిన వీడియోస్ అన్నీ మీకు నా ఛానల్లో ఉంటాయి. One by day day one, day two, day four ఇవన్నీ ఉంటాయి. ఆ వీడియోస్ కూడా చూడొచ్చు మీరు. ఏ నేను ఏం వాడాను, ఏ షీట్ వాడాను, ఏ కర్ర వాడాను ఏంటనేది మొత్తం అన్నీ మీకు దాంట్లో ఉంటాయి. కాబట్టి అందరూ తప్పకుండా చూడండి. నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి. Bye bye friends.